Shri Pandit Srinivas Guruji దగ్గర ఉన్నాము. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు సార్?
చాలా చాలా బాగున్నాం.
యాక్చువల్గా ఇప్పుడు చాలా మంది షుగర్ సమస్యతో బాధపడుతున్నారు. సో పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ దగ్గరకు కూడా వచ్చేస్తుంది అనమాట ఈ సమస్య. సో దీనికి ఎలాంటి ఆహార నియమాలు పాటిస్తే మంచిది అండ్ ఈ షుగర్ అన్నది ఎందుకు వస్తుంది సార్?
డయాబెటిక్ అని ఎందుకు వస్తుందంటే వాస్తవంగా ఏంటంటే పురాతన కాలాల్లో డయాబెటిక్ అనేది అసలు ఆ టెస్టులు లేని కారణంలో చాలామంది మూత్రం పోస్తే ఈగలు వాలితే వీనికి చక్కెర వ్యాధి ఉందని గుర్తుపట్టేది. అయితే ఈరోజు పరిస్థితి ఏంటంటే అప్పుడు ఏంటంటే లక్షలలో ఒకరికి ఉండేది. ఈరోజు ఈ గణాంక లెక్కల ప్రకారంగా థర్టీ నైన్ పర్సెంట్ అంటే ప్రతి వంద మందిలో ముప్పై తొమ్మిది మందికి డయాబెటీస్తో బాధపడుతుంటారు. అయితే ఈరోజు కొంతమంది ఏంద ఏమంటారంటే ఉదయాన్నే అసలు తీసుకునే ఆహారం అంటే దాని సిస్టమ్ ఏంటంటే ఉదయం టిఫిను ఎక్కువ మోతాదులో తీసుకోవాలి, మధ్యాహ్నం దానికంటే తక్కువ మోతాదులో తీసుకోవాలి, రాత్రిపూట దానికంటే సగం తీసుకోవాలి. ఈరోజు ఏం చేస్తున్నారంటే ఉదయం పోయేటప్పుడు నాలుగు ఇడ్లీ పటాపటా ఉద్యోగానికి పోయేటప్పుడు నాలుగు ఇడ్లీ తినిపోతాడు. ఆ మధ్యాహ్నం బిర్రగా తింటారు, అంటే ఇప్పుడు ఉదయం ఏమో తక్కువ తింటారు, మధ్యాహ్నం దానికంటే కొద్దిగా ఎక్కువ తింటారు, రాత్రిపూట బిర్రగా పీకల్లాగా లాగి ఇంత తింటారు. ఇది మనం భోజన విధానం అయిపోయింది, అంటే రివర్స్ అయిపోయింది. కాబట్టి శరీరంలో ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒక కాలంలో ఇరవై ఇళ్ళు ఉంటాయి, ఆ పక్క పక్క వ్యక్తులే, వాడు పదిహేను లక్షల కారు కొనడు, నేను కూడా కొనాలి, వీడు నిద్రపోడు. సరిగా మా గురువుగారు చెప్పేది ఏంటంటే చెప్పిన మాకు చెప్పిన వేదం ఏంటంటే కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి, ఉదయం పన్నెండు గంటల లోపే పండ్లు తినాలి. అసలు వాస్తవంగా ఏంటంటే ఈరోజు మామిడి పండ్లు సీజన్లో నాకు సుమారు ఒక పదివేల ఫోన్ రావచ్చు, గురువుగారు మామిడి పండ్లు తినవచ్చా, ఇప్పటిదాకా ఇంకా వస్తూనే ఉన్నాయి. అసలు వాస్తవంగా నేను ఇక్కడికి ఎవరైనా ఉదయాన్నే వస్తే డయాబెటిక్తో బాధపడేటోళ్ళు నా దగ్గరికి వస్తే ఫస్ట్ మామిడి పండ్లు కోసి ఓ ఇన్ని పండ్లు, దానికి సంబంధించిన ఈ ద్రాక్ష పండ్లు ఇన్ని, ఒక అంటే ద్రా ద్రాక్ష పండ్లు, లేకపోతే ఈ మీరు కోరుకున్న ఏదన్నా ఒక నాలుగు రకాల అరటి పండ్లు, జామ పండ్లు, యాపిల్ పండ్లు, ఈ ఈ విధంగా అన్ని కర్బూజా అన్ని రకాల పండ్లని కట్ చేసి నిన్ను నిన్ను పెడతా. కానీ మధ్యాహ్నం భోజనం ఏం పెడతా అంటే కొర్రలు, అరికలు, సామలు, ఊదలు అంటూ కొర్రలు. చాలామంది కొంతమంది మేధావులు చెప్పేది ఏంటంటే దాన్ని కూడా ఒక వ్యాపార రంగంగా మారుస్తారు, కొర్రలు అరికలు కూడా. అసలు వాస్తవంగా ఏంటంటే మీరు చాలా కొన్ని కొన్ని చరిత్ర వెనక్కి వెళ్తే ఏంటంటే ఈ వరి అన్నం తిని అట ఈ మీసాలకు వరి అన్నం పెట్టుకొని బయటకు వచ్చేదట. అంటే నేను ఆ వరి అన్నం తిన్నాను అంటే ఆ విధంగా మనం అనుకుంటే ఆ వరి అన్నం మనకు మనకు తెలియదు.
ఓకే.
వాస్తవంగా వరి అనేది ఆ సబ్జెక్ట్ ఏంటంటే ఈరోజు వరి అదేంటంటే ముడి బియ్యం లాగా తినేది, నాన్ పాలిష్ రైసు. ఆ తినేటోళ్ళు కూడా తక్కువ మంది తక్కువ మంది ఆ పాలిష్ తక్కువ తినేది. ఈరోజు ఏంటంటే మనం తినే రైస్ ఏ విధంగా ఉందంటే ఫుల్ పాలిష్ తెల్లగా ఉండాలి. దాంట్లో ఏంటంటే అన్ని కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ వెళ్ళిపోయినాయి పొట్టు ద్వారా.
కాబట్టి ఈ షుగర్ వ్యాధి వస్తానికి కూడా అదొక కారణం. అయితే ఈ షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే వీళ్ళకు ఏంటంటే చక్కగా మెడికల్ షాప్ కనపడితే హాస్పిటల్ కనపడుతుంది, వీళ్ళు తక్కువ అక్కడికే పోతారు. పోగానే ఫస్ట్ చెక్ చేసి బ్లడ్ తీసి చెక్ చేస్తారు. బిఫోర్ నూట నలభై అయింది, ఆఫ్టర్ నూట తొంభై అయింది, హెచ్బిఏవన్సి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉండాలి, సెవెన్ పాయింట్ ఫోర్ ఉంది, మీకు ప్రతిరోజు ట్యాబ్లెట్ వాడాలి. ఆ ట్యాబ్లెట్ ఏం చేస్తుందంటే ఆ జీర్ణశక్తిని మందగిస్తుంటుంది. అది పోయి పనిచేయడము, అది ఒకదానికి పనిచేస్తే దాని కింద నాలుగు రకాలుగా జబ్బులు తయారవుతుంటాయి. కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది, బ్లడ్
ప్యూరిఫై అవ్వదు.
బ్లడ్ ప్యూరిఫై కాక అంటే పలచబడక గట్టిపడే అవకాశం ఉంటుంది, యూరిన్ బర్నింగ్ సెన్సేషన్ ప్రాబ్లం అవుతుంది, వానికి లంగ్స్ కొట్టేసే ప్రాబ్లం ఉంది, ఇంకోటి కిడ్నీలు కూడా కొట్టేసే ప్రాబ్లం ఉంది ఈరోజు వాడే మందులు. అదే ఆయుర్వేదం ఇంకా ఫస్ట్ ఎవరన్నా వస్తే అసలు దాన్ని ఎందువల్ల వచ్చింది, జీవక్రియ అంటారు, మెటబాలిజం అంటారు ఇంగ్లీష్లో. ఆ జీవక్రియ అంటే ఏంటంటే మనం బాగా ఆకలి కావాలి, తీసుకున్న అన్నం బాగా అరగాలి, అది బయటికి పోవాలి, ఈ మూడు ప్రక్రియలు. ఇంకొకటి ఏంటంటే కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి. ఈ ఐదు సిద్ధాంతాల ప్రకారం కనుక మనిషి కనుక జీవనశైలిని మార్చుకుంటే మీకు జీవితంలో జబ్బు రాదు.
యాక్చువల్గా షుగర్ లెవెల్స్ అనేది ఎంత ఉండాలి సార్?
షుగర్ లెవెల్స్ అంటే జనరల్గా ఏంటంటే డిపెండ్ ఆన్ ప్రొఫైల్. అంటే హెచ్బిఏవన్సీ కనుక చేయించుకుంటే ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటే నార్మల్, ఆ six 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 five point nine six six point one కొంచెం రాగానే ట్యాబ్లెట్ రాస్తున్నట్టు రాయకుండా మా దగ్గరకు వస్తే ఏం చేస్తామంటే వాళ్ళని ఫస్ట్ మన దగ్గర పాపరకాయ లేహ్యం అని ఉంటుంది.
ఓకే.
అంటే వెర్రి పుచ్చకాయలని ఇంతలా అందరూ చాలామంది పెద్దోళ్ళు మా అంటే పురాతనంలో అయితే అవి ఆడుకునేది. ఇప్పుడు ఇప్పుడు రకరకాల ఆటలు అన్నీ పోయినాయి. ఊ ఊర్లో ఏంటంటే ఊరి బయట అన్నీ ఇంతలో కాయలు ఉన్నాయి. అసలు వాస్తవంగా ఏంటంటే అది అద్భుతమైన ఔషధం. అది దాన్ని తీసుకొచ్చి మేము ఏం చేస్తామంటే దాంట్లో ఆముదము, ఇంకొకటి ఏంటంటే పాలు, ఇట్లాంటి నెయ్యి పోసి దాన్ని అమృతలేహ్యంగా తయారు చేస్తాం. దానికి చిన్న డబ్బాలో పోసి ఇస్తుంటాము. ఇది పాపరకాయ లేహ్యం అంటారు. ఇది అంటే చేదు పుచ్చకాయ లేహ్యం. ఇది ఏంటంటే జనరల్గా ఏంటంటే ఆవు నెయ్యి ఆవు నెయ్యి ప్లస్ ఆముదంతో ప్రిపేర్ చేస్తాం. ఇది కాస్తంత రాత్రి పడుకునేటప్పుడు ఇట్లా తీసుకొని నాలుక మీద పెట్టుకొని నీళ్ళు తాగితే తక్కువ మోతాదు దీన్ని తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మోతాదు అయితే మన మోషన్స్ అవుతాయి. పర్ఫెక్ట్గా ఒకసారి మోషన్ అయ్యే విధంగా తీసుకోవాలి. తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్గా జీవక్రియ అనేది పెరుగుతుంది, ఆటోమేటిక్గా మనము డయాబెటిక్ రివర్స్ చేసుకునే అవకాశం ఉంటుంది.
సార్, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు? చాలామంది గోంగూర అని, స్పినాచ్ అని, పాలకూర ఇలాంటివి తినకూడదు అంటే అది నిజమేనా సార్?
అంటే వాస్తవంగా ఏంటంటే ఆయుర్వేదంలో ఆయుర్వేద మెడిసిన్ వాడేటప్పుడు గోంగూర, వంకాయ, చింతపండు తీసుకోవద్దని చెప్తారు. ఎందుకు చెప్తారంటే గోంగూర వంకాయ తిన్నప్పుడు శరీరం దురద అనిపిస్తుంది. ఈ మందు వల్ల ఏడ దురదలు లేసురు అని అంటారు అన్న ఉద్దేశంతో అది తీసుకోవద్దని చెప్తాం. ఇంకొకటి ఏంటంటే చింతపండు అనేది విసర్జనకారి. వాస్తవంగా ఏంటంటే చింతపండు మన భోజనంలో నిత్యం వాడే వస్తువు కాదు. వాస్తవంగా ఏంటంటే మామిడికాయలు, మామిడికాయ ఒరుగులతో చేసిన పౌడరు వాటితో కనుక వాడగలిగితే హండ్రెడ్ పర్సెంట్గా శరీరం యాక్టివ్ ఉంటుంది, జీవక్రియ అనేది పెరుగుతుంది. అట్లా అన్నమాట.
ఇప్పుడు చక్కెర లేదంటే బెల్లం తినకూడదు అంటారు, దానికి బదులుగా ఇంకేం ఆహార ఏమి తింటే మంచిది?
బెల్లం తీసుకోవచ్చు. చాలా మందికి మేము బెల్లం లడ్డూలు కూడా తయారు చేసిస్తాం.
మ్మ్హ.
ఇప్పుడు బెల్లం అనేది స్వచ్ఛమైన బెల్లం, అంటే తాటి బెల్లం అనేది స్వచ్ఛమైన బెల్లం.
మ్మ్.
అంటే తమిళనాడు నుంచి అంటే మన బజార్లో పెట్టి అమ్మేవి కావు.
మ్మ్.
అది ఏంటంటే వాస్తవంగా ఏంటంటే తాటి బెల్లము తా తాటి నీరాతో తయారవుతుంది, తీసుకోవచ్చు.
ఓకే. మ్మ్హ.
ఇంకొకటి ఏంటంటే మా దగ్గర మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ తేనె ఉంటుంది, ఆ తేనె తీసుకోవచ్చు.
మ్మ్హ.
బెల్లం కానీ తేనె కానీ తీసుకోవచ్చు. ఆ షుగర్
ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు తేనె మరియు మిల్క్ ఉంది కదా సార్, పాలు, అది కలుపుకొని తాగొచ్చా?
అంటే జనరల్గా ఇప్పుడు పాలు అనేది తీసుకోవద్దు వాస్తవంగా.
బెల్లం కానీ?
అది ఏంటంటే కడుపు మందగిస్తుంది కాబట్టి, మోషన్ అనేది ఫ్రీ కాదు కాబట్టి, అది వాతకు వాతానికి సంబంధించింది కాబట్టి పాలు తీసుకోవద్దు అని చెప్తాం. మజ్జిగ తీసుకోవచ్చు, అన్ని రకాలుగా ఫుడ్లో అన్ని రకాలుగా వాడుకోవచ్చు.
ఓకే. మ్మ్హ.